ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన నర్మద తన తల్లితో ఫోన్లో మాట్లాడుతూ చందుకి అడ్డంగా దొరికిపోయిన వల్లి నిజంగానే ఇదంతా జరగబోతుందా, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. భాగ్యమైతే వల్లికి ఫోన్ చేస్తుంది. నీ జీవితం ఇంత ఆనందంగా అవుతుందని అసలు అనుకోలేదమ్మడు. ఇప్పుడు నువ్వు ఇంకొకటి చెయ్యాలి, ఆ నర్మద ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయేలా చెయ్యాలి. నేను చెప్పినట్టు చెయ్యి, నేను చెప్పినట్టు చేస్తే తప్పకుండా జరుగుతుంది అని భాగ్యం అనడంతో అప్పుడే వల్లి అయితే రామరాజు దగ్గరికి వెళ్తుంది. మావయ్య గారండి, ఎందుకు మీరు అత్తయ్య గారిని దూరం పెడుతున్నారు? అత్తయ్య గారిని అలా దూరం పెడుతూ ఉంటే అత్తయ్య గారు ఎంత బాధపడుతున్నారో చూడండి, తట్టుకోలేకపోతున్నారు. ఆవిడ సరిగ్గా భోజనం చేయడం లేదు. ఈ వయసులో ఆవిడ అలా సరిగ్గా భోజనం చేయకపోతే ఆవిడ ఆరోగ్యం ఏమవుతుందనుకుంటున్నారు? అయినా తప్పు చేసింది నర్మదా ప్రేమ. మరి అలాంటప్పుడు వాళ్ళకి శిక్ష పడాలి కానీ అత్తయ్య గారికి మీరు శిక్ష వేయడం ఏంటి? ఒకవేళ ప్రేమ నగలు ఇచ్చినట్టు వాళ్ళిద్దరే అత్తయ్యతో మీతో చెప్పొద్దని చెప్పుండొచ్చు కదా. మీరెందుకు అత్తయ్యని అర్థం చేసుకోలేకపోతున్నారు? నాకు తెలుసు మావయ్య గారు, ప్రేమని నర్మదని చూసినప్పుడల్లా కూడా మీకు అవమానమే గుర్తుకొస్తుందని. కానీ వాళ్ళని ఇంట్లో నుంచి పంపించేయలేరు కదా. కొడుకు మీద ప్రేమ అలాంటిది. ఎక్కడ సాగర్ మరిది గారు, ధీరజ్ మరిది గారు బాధపడతారా అని మీరు వాళ్ళకి ఎటువంటి శిక్ష వేయకుండా మీకు మీరే శిక్ష వేసి అత్తయ్య గారిని కూడా బాధ పెడుతున్నారు. నేను అలా చూడలేకపోతున్నాను, ఇప్పటికైనా ఆలోచించుకోండి అని వల్లి అయితే రామరాజు దగ్గర నంగనాచి తుంగబుర్రలాగా కబుర్లు చెప్తూ ఉంటుంది. ఇదంతా కూడా సాగర్ అయితే వినేస్తాడు. ఇక సాగర్ వినేసి గదిలోకి వెళ్తాడు. అప్పుడే ఇక నర్మద అయితే సాగర్ని అడుగుతూ ఉంటుంది, ఎన్ని రోజులు ఎన్ని రోజులని ఇలా నాతో మాట్లాడకుండా ఉంటావు సాగర్? ఈరోజు తాడో పేడో తేలిపోవాలి అని అంటూ ఉంటే, తాడో పేడో అంటే ఏం తేలిపోవాలి? ప్రేమించి పెళ్లి చేసుకున్న పాపానికి నిన్ను ఇంట్లో నుంచి వెళ్ళిపోమని చెప్పలేను. కానీ నువ్వెదురుగా ఉంటే మా నాన్నకి జరిగిన అవమానమే నాకు గుర్తుకొస్తుంది. నీ ముఖం చూడాలంటేనే నాకు అసహ్యం కలుగుతుంది అని సాగర్ అయితే వల్లి మాటలకి నర్మదని నోటికొచ్చినట్లు తిడతాడు. అంటే నన్ను ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటున్నావా అని అంటూ ఉంటుంది నర్మద. నేను అంత సాహసం చేయలేను కదా, ఏమీ చెప్పలేని పరిస్థితుల్లో ఉన్నాను అని అంటూ ఉంటాడు సాగర్ అయితే. అప్పుడే నర్మద ఒక్కసారే సాగర్ మాటలకి కుప్పకూలిపోతుంది. సాగర్ నన్ను ఇంట్లో నుంచి వెళ్ళిపోమని ఇండైరెక్ట్గా చెప్తున్నాడు, నా ముఖం చూడ్డానికి కూడా అసహ్యంగా ఉంది అన్నాడంటే ఇక నన్ను ప్రతిరోజు కూడా ఇలా చూడ్డానికి తనకి చాలా ఇబ్బందిగానే ఉన్నట్టుంది. చివరికి నన్ను చూడ్డమే అసహ్యమన్న సాగర్తో నేను ఇక జీవితాన్ని ఏం పంచుకోను. వెళ్ళిపోతాను సాగర్, వెళ్ళిపోతాను. రేపటి నుంచి నా వల్ల ఇంట్లో సమస్యలు వచ్చాయని అన్నావు కదా, ఆ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. మీ అందరూ కూడా సంతోషంగా ఉండొచ్చు ఈ ఇంట్లో సమస్యలకి కారణం నేనేనని అందరూ కూడా నన్ను అపార్థం చేసుకుంటున్నారు. నేనే కాబట్టి నేనే వెళ్ళిపోతాను అని లెటర్ అయితే రాస్తూ ఉంటుంది నర్మదా. ఇక నర్మదా లెటర్ రాసి, ప్రేమించి పెళ్లి చేసుకున్నాము, అమ్మా నాన్నని వదిలేసి వాళ్ళ ప్రేమని వదిలేసి నీతో వచ్చాను. వచ్చినప్పుడు నాకు ఎంతో మంచి కుటుంబం ఉందనుకొని ఎంతో గర్వపడ్డాను. అత్తయ్యని అమ్మలాగా, మావయ్యని నాన్నలాగా చూసుకున్నాను. కానీ ఇంట్లో జరిగే ప్రతి గొడవకి నేనే కారణమని మావయ్య గారన్నా బాధపడ్డాను. అప్పుడు నువ్వు నాకు సపోర్ట్ చేశావు. కానీ ఇప్పుడు అసలు నీ ముఖం చూడ్డానికి నాకు అసహ్యంగా ఉందని, నువ్వు నన్ను ఇంతలా అసహించుకుంటున్నావని అనుకోలేదు. నీ ప్రేమ గురించి గడప దాటి వచ్చేశాను. అదే ప్రేమ లేకపోయేసరికి నేను అక్కడ ఉండలేకపోతున్నాను. నన్ను క్షమించు. ఇంకెప్పుడు తిరిగి రాని, ఎవరికి కనపడని ఈ నర్మద వెళ్ళిపోతుంది. ఈ ఇంటికి ఏమీ కాని నర్మద, నా గురించి నువ్వు బాధపడవులే. ఎందుకంటే నా ముఖం కూడా నీకు చూడాల్సిన అవసరం లేదు కదా. రేపటి నుంచి ఇంట్లో వాళ్ళందరూ సంతోషంగా ఉండండి అని లెటర్ రాసి వెళ్ళిపోతుంది. ఇక వెళ్ళిపోయేటప్పుడు కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటుంది. తను వెళ్ళిపోయేటప్పుడు వల్లి కిటికీలోంచి చూస్తుంది. అమ్మ ప్లాను సక్సెస్ అయిపోయింది, రేపు ఇంట్లో జరగబోయే సిచ్యువేషన్ చూడాలి అని అనుకుంటూ వల్లి అయితే సంబరపడిపోతూ ఉంటుంది. ఇక ఉదయం అవుతుంది. నర్మదా ఎక్కడా కనిపించదు. అప్పుడే నర్మదా కనిపించకపోయేసరికి ప్రేమ అయితే మొత్తం వెతుకుతుంది. బావగారు అక్క ఎక్కడుందని సాగర్ని అడుగుతుంది. నాకు తెలీదు అని సాగర్ అయితే అంటూ ఉంటాడు. బావగారు మీరు అక్కని అపార్థం చేసుకున్నారు. నేను డ్యాన్స్ నేర్పడానికి వెళ్తున్నట్టు అక్కకి తెలీదు. నేను మా అమ్మ నాన్న మీద, ధీరజ్ మీద ఒట్టేసి చెప్తున్నాను. ఈ విషయం అక్కకి తెలీదు బావగారు, మీరే అక్కని అపార్థం చేసుకున్నారు అని ప్రేమ అనేసరికి ఇక ఒక్కసారే సాగర్ షాక్ అయిపోతూ ఉంటాడు. అక్క గదిలో ఉందేమో అని గదిలోకి అయితే వెళ్తుంది ప్రేమ. అలా గదిలోకి వెళ్ళిన తర్వాత ఇక ప్రేమ అయితే నర్మద రాసిన లెటర్ని చదివి అక్క అని గట్టిగా అరుస్తుంది. దాంతో ఇక అందరూ కూడా వస్తారు. ఇక ధీరజ్ అయితే, ప్రేమ ఏమైంది, ఎందుకంత గట్టిగా అరిచావు అని ధీరజ్ అంటాడు. ఇక సాగర్ అయితే ప్రేమ చేతిలో ఉన్న లెటర్ని చూస్తాడు. లెటర్ని చూసి తను కూడా ఒక్కసారి షాక్ అయిపోయి అలా ఉండిపోతాడు. అప్పుడే ధీరజ్ అయితే ఆ లెటర్ని చదువుతాడు. ఇంతలో ఇంకా వేదవతి అయితే అడుగుతూ ఉంటుంది, ఏంట్రా సిన్నోడా, ఏంటి ఆ లెటర్ ఏంటి, నడిపోడేంటి అలా ఉండిపోయాడు, చెప్పరా అని అంటూ ఉంటే, నర్మదా వదిన ఇల్లు వదిలి వెళ్ళిపోయిందమ్మా అని చెప్పడంతో ఒకేసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు.
అప్పుడే ఇక ధీరజ్ చదివిన లెటర్ని ధీరజ్ అయితే లెటర్ అయితే చదువుతాడు నర్మద రాసింది. ఇక వేదవతి అయితే చాలా ఏడుస్తుంది. రామరాజుకు కూడా టెన్షన్ అయితే వస్తుంది. అప్పుడే ఇక మొత్తం అందరూ కూడా వెతుకుతూ ఉంటారు. ఎక్కడా కూడా నర్మద అస్సలు కూడా కనిపించదు. తన ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వస్తుంది. తను పనిచేస్తున్న ఆఫీసుకు కూడా వెళ్తారు. అక్కడికి కూడా తను రాలేదనే చెప్తారు. తరువాత ఇక నర్మద వాళ్ళ పుట్టింటికైతే వెళ్తాడు ధీరజ్ అయితే. వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక నర్మద వాళ్ళ పేరెంట్స్ అయితే నెల రోజుల క్రితమే తీర్థయాత్రలకి వెళ్ళారని చెప్పి అక్కడ అనడంతో అక్కడికి కూడా వెళ్ళుండదు నర్మద అని అర్థమైపోతుంది. ఇక అందరూ కూడా నర్మద కనిపించలేదని ఇంటికి వస్తారు. ధీరజ్, నర్మద కనిపించలేదా అని అడుగుతూ ఉంటుంది ప్రేమ. లేదు ప్రేమ, వదిన తన పుట్టింటికి కూడా వెళ్ళలేదు. తన ఆఫీస్లో ఎంక్వైరీ చేశాను, అక్కడికి రాలేదు. కానీ తను జాబుకి రానని చెప్పి లెటర్ కూడా ఇచ్చిందట అని అనగానే ఒక్కసారి రామరాజు షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే ఇక రే నడిపోడా, ఏమన్నావురా, ఎందుకు నర్మద ఇల్లు వదిలి వెళ్ళిపోయింది అని అంటూ ఉంటే అప్పుడే ఇక వల్లి అయితే లోపలికి వెళ్తుంది. ఇక సాగర్ అయితే రాత్రి వల్లి వదిన మీతో చెప్పిన మాటలు నేను విన్నాను. మీరు అమ్మ కలిసి ఉండకపోవడానికి కారణం నర్మద చేసిన పనే కదా. అందుకనే నర్మదని నీ ముఖం చూడాలంటేనే అసహ్యంగా ఉంది. నువ్వు ఇంట్లో ఉన్నావు, ఇంట్లో నుంచి వెళ్ళిపోవటంతేనే ఈ గొడవలు తగ్గిపోతాయి అని నేను తనతో కొంచెం గట్టిగా గొడవ పడ్డాను అని అనేసరికి అప్పుడే ఇక వేదవతి అయితే చంప పగలగొడుతుంది సాగర్ది. రే మూర్ఖుడా, కట్టుకున్న భార్యని నీ ముఖం చూడాలంటేనే అసహ్యం వేస్తుంది అంటున్నావా, నీకు అసలు బుద్ధుందా అని అంటూ ఉంటుంది వేదవతి. ఇప్పుడు నర్మద ఎక్కడికి వెళ్ళిందో, రేపు వాళ్ళ అమ్మ నాన్న వచ్చి నర్మద ఎక్కడికి వెళ్ళిందంటే నువ్వేం సమాధానం చెప్తావో? వల్లి ఏదో మాట్లాడిందనుకో, వల్లి మాటలు పట్టుకొని నువ్వేంటి, నువ్వు చేసిందేంటి అని అంటూ ఉంటుంది వేదవతి. అప్పుడే ఇక వల్లి ఎందుకు అలా మాట్లాడాల్సి వచ్చిందని చందు అయితే కోపంగా గదికైతే వెళ్తాడు. అప్పుడే ఇక వల్లి అయితే తన తల్లికి ఫోన్ చేసి, అమ్మోయ్ మనం వేసిన ప్లాను సక్సెస్ అయిపోయింది, ఆ నర్మద పీడ విరగడైపోయిందమ్మా. ఇక ఆ నర్మద ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. ఇక ఆ నర్మద అస్సలు కూడా ఎక్కడా కూడా కనిపించడం లేదని వెతికి వెతికి ఇంటికి వచ్చారు. అలాగే ఆ ప్రేమను కూడా ఆ ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తాను అని అంటూ వల్లి అయితే మాట్లాడుతూ ఉంటుంది తన తల్లితో. ఇక అది విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు చందు అయితే. ఒక్కసారి వల్లి వెనక్కి తిరుగుతుంది ఫోన్ మాట్లాడుతూ. ఎదురుగుండా చందుని చూసి స్టన్ అయిపోతుంది.
ఇక ఎదురుగున్న చందుని చూసి షాక్ అయిపోతూ, బా నువ్వెప్పుడొచ్చావు బా అని అంటూ ఉంటుంది వల్లి అయితే. అప్పుడే ఇక వల్లి చెంప పగలగొడతాడు చందు. వల్లి చెంప పగలగొట్టి ఇక బయటికి తీసుకొస్తాడు. బయటికి తీసుకువచ్చి, నాన్న పేనికి పెత్తనమిస్తే తలంతా గొరికినట్టు అమ్మ మీద కోపంతో ఈ వల్లికి పెత్తనమిచ్చి చాలా పెద్ద తప్పు చేశావు. తన తల్లి మాటలు విని నర్మద వదిని నర్మద గురించి మీ దగ్గర తను మాట్లాడింది. ఆ మాటలు సాగర్ వినేలా చేసింది. సాగర్ని రెచ్చగొట్టి నర్మద ఇంట్లో నుంచి వెళ్ళిపోయేలా చేసింది అని చందు అయితే వల్లి చేసిన పనిని అందరి ముందు బయట పెడతాడు. చూసారుగా ఫ్రెండ్స్, మరి వల్లి గురించి, వల్లి మాటల గురించి నిజం తెలుసుకున్న రామరాజు ఏం చేయబోతున్నాడు, అసలు ఏం జరగబోతుందనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.